హైదరాబాద్ నగరంలో శాంతి భద్రతలపై ప్రత్యేక దృష్టి సారించాలని ఎస్పీలకు రేవంత్ సూచించారు. కలెక్టర్లు, ఎస్పీలతో cm revanth reddy సమావేశం నిర్వహించారు. మానవ అక్రమ రవాణా నియంత్రణకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలన్నారు. పోలీస్ స్టేషన్లో పరిధిలో పీఎస్ కమిటీలను పునరుద్ధరించాలన్నారు. బాధితుల పట్ల ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండాలి, క్రిమినల్స్ కాదని తెలిపారు. హైదరాబాద్ నగరంలో రాత్రిపూట ఫుడ్ కోర్టుల విషయంలో ఇబ్బంది రానివ్వద్దని సూచించారు. డ్రంక్ అండ్ డ్రైవ్ తో పాటు డ్రైవ్ ఆన్ డ్రగ్స్ కూడా చేపట్టాలన్నారు. డ్రగ్స్ నియంత్రణపైన పోలీస్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సమన్వయంతో పనిచేయాలన్నారు. ఎవరో చెప్తే కలెక్టర్లు, ఎస్పీలకు పోస్టింగ్లు ఇవ్వలేదు, సమర్థత ఆధారంగా నిర్ణయం తీసుకున్నానని స్పష్టం చేశారు. నకిలీ విత్తనాలు తయారు చేసే కంపెనీలపై కఠిన చర్యలు తీసుకోవాలని రేవంత్ ఆదేశించారు. ఆరోగ్యశ్రీపై cm revanth reddy కీలక ఆదేశాలు జారీ చేశారు. రేషన్ కార్డుకు ఆరోగ్యశ్రీ కార్డుకు లింక్ పెట్టొద్దని చెప్పారు. తెలంగాణలో అందరికీ ఆరోగ్యశ్రీ కార్డులను అందించేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ రూపొందించాలని సీఎం ఆదేశించారు. రాష్ట్రంలో ఆర్ఎంపీ, పీఎంపీలకు ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికేట్ ఇవ్వాలన్న డిమాండ్ వినిపిస్తుందన్నారు. అయితే ఇందుకు సంబంధించి అధ్యయనం చేసి కొత్త జీవో ఇచ్చే అంశాన్ని పరిశీలించాలని చెప్పారు. ఆర్ఎంపీ, పీఎంపీలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు తొలగించేలా చర్యలు చేపట్టాలని cm revanth reddy చెప్పారు. రూరల్ ఏరియాలో పనిచేసే వైద్యులకు పారితోషికం ఎక్కువ అందించి వారిని ప్రోత్సహించేలా చర్యలు తీసుకోవాలన్నారు. ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రతి బెడ్కు ఒక సీరియల్ నంబర్ ఉండేలా చర్యలు చేపట్టాలని సూచించారు. గిరిజన ప్రాంతాల్లో సరైన వైద్య సదుపాయం అందేలా కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని చెప్పారు. అలాగే హాస్పిటల్స్ మెయింటెనెన్స్ కోసం ప్రత్యేక వ్యవస్థ ఉండేలా చూడాలని ఆదేశాలిచ్చారు. అటవీ సంపద పెంచడంపై అధికారులకు cm revanth reddy కీలక సూచనలు చేశారు. డ్రోన్ ద్వారా ఏరియల్ సర్వే నిర్వహించి ఓపెన్ ఏరియా అటవీ భూములను గుర్తించాలని చెప్పారు. భూసార పరీక్షల ఆధారంగా ఆ ప్రాంతాల్లో పండ్ల మొక్కలు నాటి సంరక్షించాలని ఆదేశించారు. ఎన్టీఆర్ హయాంలో అమలు చేసిన చెట్టు పట్టా విధానాన్ని పరిశీలించాలన్నారు సీఎం రేవంత్. అలాగే పండ్లు మొక్కలు నాటి వాటిని సంరక్షించే బాధ్యత గిరిజనులకు అప్పగించేలా చర్యలు చేపట్టాలన్నారు. అది గిరిజనులకు ఆదాయ వనరుగా మారడంతో పాటు కోతుల బెడద తగ్గే అవకాశం ఉంటుందని చెప్పారు. పూర్తి పర్యవేక్షణ బాధ్యత అటవీ శాఖకు ఉండేలా చూడాలని ఆదేశించారు. మరోవైపు కెనాల్స్ వెంట, చెరువు గట్ల వెంట తాటి, ఈత మొక్కలు నాటేలా చర్యలు తీసుకోవాలని చెప్పారు. వన మహోత్సవంలో ఉపయోగకరమైన మొక్కలు మాత్రమే నాటేలా చూడాలన్నారు ఆయన. అటు వికారాబాద్ అడవుల్లో ఎకో టూరిజం అభివృద్ధి చేయాలని సూచించారు. ఇందుకు సంబంధించి పూర్తి యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు.
పోడు భూముల్లో పండ్ల తోటలు పెంచుకునేందుకు ప్రోత్సాహం కలిగించేందుకు ప్రణాళికలు రూపొందించాలని సీఎం సూచించారు. అంతకుముందు కలెక్టర్లు క్షేత్రస్థాయిలో పర్యటించాలని సీఎం రేవంత్ కీలక ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వానికి కళ్లు చెవులు కలెక్టర్లేనని ఆయన చెప్పారు. ఆరు గ్యారంటీల అమలుపై కలెక్టర్లకు దిశానిర్దేశం చేశారు. సెక్రటేరియట్లో నిర్వహించిన అధికారుల సమీక్ష సమావేశంలో cm revanth reddy మాట్లాడారు. చాలా మంది కలెక్టర్లు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారే ఉన్నారని, తెలంగాణను సొంత రాష్ట్రాలుగా భావించి పనిచేయాలని, అభివృద్ధిలో భాగస్వాములు కావాలని ఐఏఎస్లకు పిలుపునిచ్చారు. ఆరు గ్యారంటీలను పారదర్శకంగా, సమర్థవంతంగా అమలు చేసే బాధ్యత కలెక్టర్లపైనే ఉందంటూ దిశానిర్దేశం చేశారు. కేవలం ఏసీ గదులకు పరిమితం కావద్దని, క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యలను గుర్తించి పరిష్కరించేందుకు కృషి చేయాలని సీఎం రేవంత్ అన్నారు. ప్రతి నిరుపేద విద్యార్థిపై రాష్ట్ర ప్రభుత్వం నెలకు దాదాపు ఎనభై ఐదు వేల రూపాయలు ఖర్చు చేస్తుందని గుర్తు చేశారు. విద్యా వ్యవస్థను గాడి తప్పకుండా చూడాల్సిన బాధ్యత కలెక్టర్లపైనే ఉందని తెలిపారు. ప్రజలకు ప్రయోజనం చేకూరేలా నిర్ణయాలు తీసుకుంటేనే ప్రజా ప్రభుత్వంలో పారదర్శక ప్రజాహిత పాలన అందించాలని పేర్కొన్నారు. ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు, ప్రభుత్వ సలహాదారులతో పాటు సీఎస్, డీజీపీ, ప్రభుత్వ సలహాదారులు, ఆయా జిల్లాల కలెక్టర్లు, పోలీస్ కమిషనర్లు, ఎస్పీలు పాల్గొన్నారు.